నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమారుగా మకర రాశి వాళ్ళకి ఒక 40, 50 సంవత్సరాల వయసు వారిని ఎవరిని కదిలించినా సరే, ఏమంటే మా జీవితంలో ఇన్ని సంవత్సరాలు అంటే మాకు ఊహ తెలిసిన తర్వాత సుమారుగా 20 సంవత్సరాల నుంచి అనుకోండి, ఎప్పుడు కూడా ఇలాంటి సంవత్సరం మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైనటువంటి గండం. అది మామూలుగా కాదు. ఏదైనా సరే పని అవుతుంది అనుకున్న సమయానికి ఆ పని అవ్వకపోవడం. దీనికి తోడుగా అపనిందనలు, అలాగే ఏదో ఒక రకమైనటువంటి బాధ మనసుని కలచివేస్తుండడం. నిజంగా ఒక్కొక్కసారి మన మకర రాశి వారు మంచి చెయ్యడం ఆపేస్తే మంచిదేమో అనిపిస్తా ఉంటదటండి. ఎందుకంటే మనం నలుగురికి ఎంత మంచి చేద్దామని మనం ఎంత ప్రయత్నిస్తుంటే వాళ్ళు అంత ఘోరంగా మనల్ని చూడడం. అంటే ఏదో అంటారు చూసారు, ఏదో సామెత ఉంటుంది. అన్నం పెట్టేవాడి చెయ్యినే కొరుకుతారు అంటారు. అలాగా చాలామంది అంటే నేను చిన్న సెంటెన్స్‌లో చెప్పినా అది మిగతా వాళ్ళు చాలా రకాలుగా చెప్పొచ్చు. మనం అంత ఘోరంగా చెప్పలేము. ఎందుకంటే ఎంత ఎవరికైతే మనం మంచి చేద్దాం అనుకుంటామో, అవతల వాళ్ళు మన మీద పగ, ద్వేషం పెంచుకోవడం. దేనికోసం? మనం ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా అవతల వాళ్ళకి ఏదో కష్టంలో ఉంది కదా అని చెప్పి మనం సహాయం చేయడం వలన, లేదు ఒక మాట సహాయం చేయడం వలన ఏమో తెలియదు గానీ, మన జీవితంలో మనం ఎప్పుడూ ఎదుర్కోలేనటువంటి సమస్యలు మనం ఈ సంవత్సరంలోనే ఎదుర్కోవడం. మరీ ముఖ్యంగా నా అనుకునే వారు, మనవారు, మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, ఎంతో ప్రేమగా చూసుకునేటువంటి మన పక్కనే ఉన్నటువంటి మనుషులు అవ్వచ్చు. వారందరికీ కూడా మనం ఒక శత్రువులా కనిపిస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మనం ఒక శత్రువులా కనిపిస్తున్నాం. మనం ఎంత మంచి చేస్తున్నాం, మనం ముందుగా చెప్పుకున్నాం, మనం ఎంత మంచి చేస్తున్నా అది నా అనుకునే వాళ్ళకి కూడా మనం ఒక పెద్ద శత్రువులా చూస్తున్నారు. ప్రతి దానికి కూడా మనల్ని పాయింట్ ఔట్ చేయడం, ప్రతి దానికి కూడా మనల్ని ఎగతాళి చేయడం, ప్రతి విషయంలో కూడా నా అనుకునేవారు ఏదో రకంగా మనల్ని వెన్నుపోటు పొడవడం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇంకా ప్రేమలు, ఆప్యాయతలు ఇంకా రాను రాను చాలా తగ్గిపోతున్నాయేమో అనుకునేటువంటి ఒక మనసు కూడా మనది రాటుదేలిపోతుందండి రోజు రోజుకినా. వీటన్నిటితో పాటుగా మన జీవితంలో మనకి మరీ ముఖ్యంగా మకర రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ 2025లో ఉన్నటువంటి ఇబ్బంది మనకి మామూలు విషయం కాదు. ఎటు చూసినా సరే రుణ బాధలతో పాటుగా అనారోగ్య సమస్యలు. మనకి ఎలా బాగున్నా, బాగున్నా, బాగోలేకపోయినా అది ఏదో రకంగా సర్దుకుపోతుంటాం. కానీ ఇంట్లో ఉన్నటువంటి భర్తకి గాని, భార్యకి గాని, పిల్లలకి గాని ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు, అలాగే మనశ్శాంతి లేకపోతే మాత్రం మనం ఆ రోజంతా ఒక మనిషి మనిషిలా ఉండలేమండి. ఎందుకంటే మనం ఎంతో ప్రేమగా మన కుటుంబమే ప్రపంచం అండి. మనకు వేరే ప్రపంచం అంటూ ఉండదు మకర రాశి వారికి. ఒక మంచి అందమైనటువంటి కుటుంబం, ఆ భార్య భర్తలు, చక్కటైనటువంటి పిల్లలు, అలాగే అమ్మగారు, నాన్న, అత్తగారు, మామగారు, ఇదే మనకి ప్రపంచం అండి. వేరే ప్రపంచమే లేదు. అలాగే ఏదైనా మనకు తోచిన సహాయం ఎవరైనా స్నేహితులకి గాని, నా అనుకునే వాళ్ళకి గాని, రక్త సంబంధులు గాని ఏదో సహాయం చేస్తుంటాము. వాళ్ళతో మాటలు పడుతుంటాము. ఇది ఎప్పుడు రెగ్యులర్‌గా అవుతున్నదే. కానీ మన కుటుంబంలోకొచ్చేసరికల్లా మనకు ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే బాగోలేవో, అప్పుడు మనం మనిషి మనిషిలా మారలేమండి. ఎందుకంటే మనం బయట ఎంత బాగా ఉన్నా, ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా, మన మనసులో ఎంతో బాధ ఉన్నప్పటికీ కూడా మనం అన్నీ కూడా మేనేజ్ చేయగలుగుతాం. కానీ ఇంట్లోకొచ్చేసరికల్లా నా అనుకునే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ గానీ, కొంచెం ఏమైనా ఇబ్బందులు గానీ కలిగితే మాత్రం మనకు తట్టుకునేటువంటి శక్తి కూడా భగవంతుడు మనకి మకర రాశి వారికి అసలు ఇవ్వనే లేదండి. ఏదో ఒక రకంగా ఈ గండాల నుంచి మనం బయటపడాలి. ఏదో ఒక రకంగా మనం ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయట ఎలా పడాలి? ఈ విషయాలన్నిటి కోసం కూడానండి నిజంగా చెప్తే నమ్మరు. ఈ కర్ణాటకలోని ఒక మారుమూల గ్రామంలోని జన్మించినటువంటి, అంటే ఒక పునర్జన్మలో జన్మించినటువంటి బాలిక చాలా విషయాలు చెప్పగలిగిందండి. చాలామంది జ్యోతిష్యులు కూడా ఆశ్చర్యపోయే విధంగా చాలా చక్కగా ఇలా మకర రాశి వారి, మరీ ముఖ్యంగా ఈ శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు 2, 3, 4 పాదాల వారికి నక్షత్రాల ప్రకారంగా కూడా మీకు ఈ 2025 అక్టోబర్ నెల నుంచి మీ జీవితంలో ఇలా ఇలా జరగబోతోంది. చాలా కులంకష అంటే ఇప్పుడు దాకా మన జీవితంలో జరిగినటువంటి విషయాలతో పాటుగా మనకి అక్టోబర్ నెల నుంచే మరీ ముఖ్యంగా రెండో వారం నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనేది కూడా చాలా చక్కగా వివరించింది. ఆ విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా చక్కగా పంచుకుందామండి. ఎందుకంటే మన జీవితంలో ఎక్కడైనా సరే, ఎవరైనా సరే ఒక మంచి జరుగుతుందని చెప్తున్నారు అంటే మాత్రం ముందుగా మన మకర రాశి వారు సంతోషపడినంతగా ఎవ్వరు సంతోషపడరు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి మనకి. ఎవరిని నమ్మాలో, ఎవరిని నమ్మకూడదో, ఎలా ఉంటుందో జీవితం, ఎలా ఏటవుతుందో, అసలు పిల్లల భవిష్యత్తు ఏంటి, మరి ముఖ్యంగా నా భవిష్యత్తు ఏంటి, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో ఏంటో అసలు ఏమీ అర్థం కానటువంటి, అంటే ఒక మనం నిజంగా చెప్పాలంటే ఒక ఊబిలో దిగిపోతున్నటువంటి ఒక మనిషిలాగా తయారయ్యేవండి. రోజు రోజుకి, రోజు రోజుకి మనం అడుగుకి వెళ్ళిపోతున్నామే తప్ప పైకొచ్చే మార్గాలు ఏవి కూడా మనకి కనిపించటం లేదు. సో మనకి ఇది ఒక అద్భుతమైనటువంటి వీడియో అనే చెప్పుకోవాలి. అలాగే మనం పిల్లల కోసం గానీ, మన భవిష్యత్తు కోసం గానీ చిన్న చిన్న పరిష్కారమైనటువంటి మార్గాలు కూడా చెప్పడం జరిగిందండి. ఆయా నక్షత్రాల వారికి కూడా. ఆ మంచి పరిష్కారమైనటువంటి మార్గాలు కూడా మనం చూసుకుందాం. ఏంటి అసలు ఎలా ఉంది ఈ వీడియో అనేది కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి వ్యాపార రంగంలో అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, లేదంటే చిన్న చిన్న షాపులు ఏవైనా సరే మెయింటైన్ చేస్తున్న వారికైనా సరే ఆర్థిక పరంగా ఇబ్బందులు, దీనికి తోడుగా మనకు మనశ్శాంతి అనేది లేకపోవట, అలాగే ఉద్యోగాలు కానీ, ఉద్యోగాలు ప్రైవేట్లో కానీ, గవర్నమెంట్లో కానీ, సాఫ్ట్వేర్లో కానీ ఏదైనా సరే ఉద్యోగం చేస్తున్న వారికి ఏదో ఒక రకమైనటువంటి పని ఒత్తిడితో పాటుగా అపనిందనలు, అలాగే మనల్ని ద్వేషించే మనుషులు ఎక్కువైపోతుండడం, ఈ సమస్యలు అనేవి పాపం ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. దీనికి తోడుగా మరీ ముఖ్యంగా మహిళలకి అనారోగ్య సమస్యలు, మరీ ముఖ్యంగా ఈ 30-40 సంవత్సరాల వయసు ఉన్న వారికి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతుండడం, అలాగే పిల్లలకి భవిష్యత్తు కోసం కూడా ఇవన్నీ కూడా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎంతో చక్కగా చెప్పారండి. దానికి పరిష్కారమైనటువంటి మార్గాలు కూడా మనకి చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం ఎవరైతే వ్యాపార పరంగా ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నారో, రుణ బాధల పరంగా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా, అది గణపతి దేవాలయం అవ్వచ్చు, అలాగే రాముడి గుడి అవ్వచ్చు, ఈశ్వరుడి గుడి అవ్వచ్చు, ఆంజనేయ స్వామి గుడి అవ్వచ్చు, ఏదైనా సరే మీకు షాప్కి వెళ్ళే దారిలో కానీ, లేదంటే మనకి దగ్గరలో ఉన్నటువంటి గుడి కానీ, ఏదైనా గుడికి వెళ్ళి చక్కగా దర్శనం ప్రతిరోజు కూడా దర్శనం అనేది చేసుకొని గుడి నుంచి పైకి వచ్చిన తర్వాత అక్కడ ఎవరైనా సరే ఉదయం సమయంలో అయితే కొంచెం పేదవారు, ముసలివారు మీకు కనిపించినట్లయితే మీరు కొంచెం శాకాహారమైనటువంటి భోజనం ఆ సమయంలో అందించిన, లేదు ఒక టిఫిన్ కానీ, ఒక బ్రెడ్ ప్యాకెట్ కానీ, ఏదైనా సరే మీకు తోచిన సహాయం, ఒక ఫ్రూట్స్ ఉంటే, ఒక అరటిపళ్ళు ఉన్నా ఏదైనా సరే ఇవ్వండి. ఎందుకంటే మనకి ఉదయాన్నేనటండి ఒక అంటే ఆకలితో ఉన్నవారి యొక్క దీవెనలు మనం వాళ్ళకి సహాయం చేస్తే అవి ఈ అక్టోబర్ నెల రెండో వారం నుంచి కూడా మనకి ఎంతో ఉపయోగపడతాయి. మనకు కావాల్సింది ఏంటంటే ఆశీర్వాదం. అలాగే మరీ ముఖ్యంగా ఇంట్లో పెద్దవారు చూడండి, మన ఇంట్లో ఎవరైనా సరే పెద్దవారు ఉంటే వాళ్ళకి కాళ్ళకి నమస్కారం చేసి మన ఇంట్లోంచి బయటికి వెళ్ళి మన పనులు మనం చక్కగా నిర్వర్తించుకున్నా సరే మన జీవితంలోని మనకి వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యలు పోవడంతో పాటుగా ఆర్థిక పరమైనటువంటి రుణ బాధలు ఏవైనా ఉంటే వాటితో అవి వెళ్ళిపోవడంతో పాటుగా మన జీవితం అనేది ఎంతో సాఫీగా, ఎంతో హాయిగా ఉంటుందట.
చూడండి, ఏదైనా సరే మనం ఉదయాన్నే మరీ ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి మందిరం, అది వినాయకుడి గుడి గాని, ఆంజనేయ స్వామి గుడి గాని, ఈశ్వరుడి గుడి గాని వెళ్ళండి, దర్శనం చేసుకోండి. ఆ రోజంతా కూడా ఎందుకంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళ మీదటంటే కొంచెం నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందట. అది ప్రతిరోజు కూడా మీరు మరీ మరీ చెప్తున్నాను, అది మీ మీద ఉన్నటువంటి ఆ నరఘోష సుమారుగా 41 రోజులు ఉంటుందటండి ఆ నరఘోష. అందుకనే ఈ అక్టోబర్ 2వ వారం నుంచి కూడా అంటే సుమారుగా 6, 7 తారీఖుల నుంచి కూడా మీరు గుడికి వెళ్ళడం కంపల్సరీగా అది మీరు అలవాటు చేసుకోండి. దర్శనం చేసుకోండి. ఎందుకంటే మనం ఎవరికైతే దాన ధర్మాలు ఎక్కువగా మనం చేసుకుంటామో, మనం ఎంత దాన ధర్మాలు చేసుకుంటామో మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి అనేది కూడా అంత తొలగిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందటండి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మనం ఏ గుడికి వెళ్ళినా సరే ఒక 5 నిమిషాలు ఆ గుడిలో కూర్చోండి. మనకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే మరీ ముఖ్యంగా పిల్లలకి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బందులు కలిగిన వాళ్ళు చదువుకోవటం లేదు, చదువు మీద శ్రద్ధ పెట్టడం లేదు, అలాగే ఉద్యోగ అవకాశాలు అనేవి పాపం దొరకటం లేదు, మంచి మ్యారేజ్ సంబంధాలు అనేవి దగ్గరకు వస్తున్నాయి, చెడిపోతున్నాయి అనుకునేటువంటి వారు ఎవరో ఉత్తరాషాఢ నక్షత్రం ఈ 2, 3, 4 పాదాల్లో జన్మించినారు పిల్లల చేత ఒక నూతన వస్త్రం అనేది మీకు దగ్గరలో ఎవరైనా సరే పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇప్పించండి. వాళ్ళ చేతుల ద్వారానే ఇప్పించండి. దీని వలన ఏం కలుగుతుంది అని చాలామంది అంటుంటారు. దాని వలన పిల్లలకి ఆశీర్వాదం ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది గరుడ పురాణంలో కూడా చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. పిల్లలకి అనారోగ్య సమస్యలున్నా, లేదంటే పిల్లలకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా కొంచెం మేజర్‌గా ఉంటుంటాయి. అలాగే మాట సరిగ్గా రాకపోవడం, మాట సరిగ్గా పలకపోవడం అనేది కూడా చాలా మందికి ఇబ్బందులు గురి చేస్తా ఉంటుంటారు. దీంతో పాటుగా ఉద్యోగ అవకాశాలు గాని, చదువు మీద ఏకాగ్రత పెట్టకపోవడం గాని, తల్లిదండ్రుల మీద ఎదురు తిరుగుతుండడం గాని, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలతో ఉన్నవారు, మంచి మ్యారేజ్ సంబంధాలు రావటం లేదు పిల్లలకి, ఇలాంటి వారందరూ కూడా పిల్లల చేత ఒక నూతన వస్త్రం, మళ్ళీ మనం వాడిన వస్త్రాలు కాదు సుమి, నూతన వస్త్రాలు కానీ మనం ఎవరి చేతైనా ఎవరికైనా పేదవారికి ఇప్పించినట్లయితే కొత్త బట్టలు, మన పిల్లలకి ఒక మంచి ఆశీర్వాదం అనేది భగవంతుడు, అలాగే ఈ పెద్దవారి యొక్క మంచి చలవ చేసుకోవడం వల్ల మనకు ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనలు మనకి ఎంతో ఉపయోగపడతాయటండి. అలాగే మనకి ఈ రుణ బాధల నుంచి కూడా తగ్గించుకోవడంతో పాటుగా మన జీవితంలో, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే తదుపరి శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మనశ్శాంతి అనేది ఉండటం లేదు. మరి ముఖ్యంగా ఆర్థికంగా కొంచెం బాగున్నప్పటికీ, ఆరోగ్యపరంగా కొంచెం బాగున్నప్పటికీ కూడా మనశ్శాంతి అనేది శ్రావణ నక్షత్రం వాళ్ళకి అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తుంది.
ఏదో తెలియని అలజడి మనసులోని ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా ఈ రోజు నాకు కొంచెం మనశ్శాంతిగా ఉన్నాను అన్న రోజు లేకుండా, ఈ సంవత్సరంలో మనకి మరీ ముఖ్యంగా 2025లో అనేది ఇంకా చికాకు పెడుతుండడం. ఏదో ఈరోజు ఒక సమస్య తీరింది అనుకునేసరికల్లా కొత్త సమస్య అనేది మన జీవితంలోకి రావడం, దీనివలన కూడా అనేక రకమైన ఇబ్బందులు పడడం అనేది మనం ఎక్కువగా చూస్తా ఉన్నాం. శ్రావణ నక్షత్రం వాళ్ళకి మీకు అవకాశం ఉన్నట్లయితే మాత్రం దగ్గరలో ఉన్నటువంటి శివాలయం గుడికెళ్ళి ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోండి. అలాగే మీరు షాప్‌కి వెళ్తున్నా లేదా ఇంటికొచ్చేటప్పుడైనా సరే దారిలో ఎక్కడైనా సరే శునకాలు కనిపిస్తే వాటికి ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించండి. మీకు ఏ అవకాశం లేదంటే ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అయినా కొనేసి ఆ శునకాలకి ఆహారం కింద ఇవ్వడంతోటి మనకి ఆ కాలభైరవుని యొక్క ఆశీర్వాదం మనకి చాలా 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 ఉంటుంది. దీని వలన మనకి మనశ్శాంతి, అలాగే కుటుంబంలోని ఆర్థిక పరిస్థితులు ఏవైనా ఇబ్బందికి గురవుతున్నాము, ఇబ్బందులుగా ఉన్నాయి అనుకున్న వారికి, అలాగే పిల్లల భవిష్యత్తు కోసం ఎలా ఉంటుందో ఏటో అని ఇబ్బందులు పడుతున్న వారికి ఇది ఎంతో ఎంతో ఆశీర్వాదం కలుగుతుందండి. దీని వలన మన కుటుంబం 1000 రెట్లు డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి నేను మరీ మరీ చెప్తున్నాను. మీకు అవకాశం ఉంటే సాయంత్రం పూట దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకోండి. ఒక 5 నిమిషాలు మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలోని శ్రీరామ, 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 శ్రీరామ అని మనసులోని ఒక 101 సార్లైనా సరే ఆ గుడిలో కూర్చొని చక్కగా నమస్కరించుకొని మీరు అలా బయటకు వచ్చారు అంటే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ శ్రీరాముని యొక్క ఆశీర్వాదం, ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం మీకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. మనకున్నటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి, అలాగే పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మీకు ఆరోగ్యం బావుంటుంది. కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలు గానీ, అశాంతిగా ఉండడం గానీ, అలాగే మనకి రావాల్సిన డబ్బు మన చేతికి అందడం గానీ, రుణ బాధలన్నీ అన్నీ తొలగిపోవడం గానీ, వ్యాపారం డెవలప్‌మెంట్ గానీ, అలాగే ఉద్యోగం చేస్తూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాను అనుకుంటుంటే వారికి గానీ, అన్ని రకాలుగా కూడా మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవడంతో పాటుగా మన జీవితంలోని నూతన ఉత్సాహం అనేది కూడా మనకి కలుగుతుంది. మరీ ముఖ్యంగా అక్టోబర్ రెండో వారం నుంచి కూడా అంటే సుమారుగా 6, 7 తారీఖుల నుంచి కూడా మకర రాశి వారికి ఒక గోల్డెన్ ఛాన్స్, గోల్డెన్ డేస్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మనకి జీవితంలో ఏదైతే ఇబ్బంది కలుగుతుందో, మనం ఏదైతే కొంచెం నాకు ఈ 2025 సుమారుగా ఈ 10 నెలల నుంచి కూడా నాకు ఏ పని అవ్వట్లేదు అనుకుని బాధపడుతున్న వారికి అక్టోబర్ నెల రెండో వారం నుంచి కూడా అనేక రకమైనటువంటి పనులు, వారు అనుకున్నటువంటి మంచి పనులన్నీ కూడా చాలా చక్కగా కదులుతాయి. వ్యాపార రంగంలో అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ రంగంలో అవ్వచ్చు, చిన్న చిన్న షాపులు గానీ, అలాగే వాళ్ళకి వృత్తిరీత్యా చేస్తున్నటువంటి మంచి ఉద్యోగాలు గానీ, అలాగే చేతి వృత్తి వాళ్ళకి గానీ, ఇలా ఒకటి కాదు, ఈ రెండు కాదు, మనం అనుకునేటువంటి వారందరికీ కూడా ప్రతి సమస్య కూడా తీరి ఆ! నాకు పర్వాలేదు. నాకు కొంచెం గండం గడిచింది అన్నంత రిలీఫ్‌నెస్ అనేది మనకి మకర రాశి వాళ్ళకి కలిగే అవకాశం మనకి ఈ అక్టోబర్ నెల రెండో వారం నుంచి కూడా కలిగే అవకాశం ఉంది. ఇంకా చాలా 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 మంచి మంచి వీడియోలు చేసుకుందాం. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని ప్రతి ఒక్కరిని కూడా చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయాలి అంటే ముందు నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీరు శ్రీరామ అని రాయగలుగుతారు. అలాగే మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా మనం ఎంతో ప్రయత్నాలు చేద్దామండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.